అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ముప్పై ఏడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నువ్వు సెలెక్ట్ చేయకుంటే నేను తీసుకోనని అంటుంది నైనా. నైనా బొగ్గలు ఒత్తి పట్టుకొని నేను పిలిస్తే నాతో రానని నా మొహం మీదే అన్నావు కదే అని నీల్ అన్నాడు. అందుక అయ్యగారి కోపం అని మనసులో అనుకున్న నైనా సారీ అంటూ నీల్ బుగ్గకు పెదవులు తాకించబోతే చేతిని అడ్డు పెట్టుకుని అక్కర్లేదని డోర్ తీసుకుని బయటికి కదులుతాడు. ఓని సరిచేసుకుని నైనా బయటకు వస్తే ఒక అతను ట్రయల్ వేయడానికి ఆ ట్రయల్ రూమ్ ముందు నిలబడి ఒకే రూమ్ నుండి వచ్చిన నీల్ను నయనను చూసి కళ్ళు తేలేసి ఫెస్టివల్ డిస్కౌంటే కాక ఈ ఫెసిలిటీ కూడా ఉందా అని అంటాడు. రేయ్ పోడా రేయ్ అని నయన నీల్ కోసం వెతుకుతూ ఉంటే కార్ పార్కింగ్ వైపు వెళ్తూ కనిపిస్తాడు. కింద లంగా పట్టుకొని పరిగెత్తిన నయన కార్లో దూరి ఎక్కడికి వదిలేసిపోతున్నావని ఆయాసంతో రొప్పుతూ అడుగుతుంది. గోవాకొస్తావా అని అంటాడు నీల్ వెటకారంగా. నయన మూతి ముడిచి నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది కదా, పెళ్ళయ్యేంత వరకు నిన్ను చూడను మాట్లాడనని నయన కార్ దిగుతూ ఉంటే నీల్ నయనను ఆపడు. సచ్చినోడా, నీ గోరోజనం ఎక్కువేరా శాడిస్ట్, పెళ్ళవని చెప్తాను నీ సంగతి. నా కొంగుకి కట్టుకొని కంట్రోల్లో పెట్టుకోకపోతే ఎన్ పేరు నయన అయ్యంగారి కాదని తన మనసులో అనుకుంటుంది నయన. తిరిగి తల్లి దగ్గరికే వెళ్ళిపోతుంది. బాయ్ అని ఆసిఫ్ కారెక్కితే పోనీయమని తల్లి కాల్ చేసి మామ్ సేల్స్ గర్ల్ నీ ముందుంచిన చీరలను సెలెక్ట్ చేయని అంటాడు. ఎప్పుడు సెలెక్ట్ చేసావు నీల్ అని మధు గారు ఆశ్చర్యంగా అడిగితే బాయ్ మామ్ అని అన అవ్వగానే జాగ్రత్తగా ఇంటికి వెళ్ళని కాల్ కట్ చేసి నీల్ నయన మొహాన్ని గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటాడు. సేల్స్ గర్ల్ ఓ మూడు చీరలను మేడం అని తెస్తే మధు గారికి మాత్రమే అవి నీల్ సెలెక్షన్ అని తెలిస్తే ప్యాక్ చేయమని చెప్పి గోల్డ్ కూడా తీసుకుంటారు. ఉంగరాలు సెలెక్ట్ చేస్తున్న మధు గారికి హార్ట్ షేప్ ఉన్న రింగ్స్ బాగా అట్రాక్ట్ చేస్తే నయనను చూపిస్తుంది. కానీ పాప మనసు ఇక్కడ లేదు. నీల్ మీద ప్రేమ, కోపం, మొండితనంతో ఉన్న నయన బాగున్నాయి అత్తమ్మని ముభావంగా అంటుంది. అందరికీ అవి నచ్చడంతో అవే ఫైనల్ చేసి బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి తండ్రి చెప్పింది గుర్తొచ్చి అమ్మ అప్ప చెప్పింది మర్చిపోయారా నువ్వు పార్టీ అని అంటుంది నయన. మీ అత్తగారు వద్దని ఆవిడే ఖరీదైన బట్టల్ని సెలెక్ట్ చేశారు నయన అని సుమిత్ర అంటే నయన భుజం మీద చేయేసిన మధు గారు వాళ్ళ మాటలు వినడం వల్ల నైంటీ పర్సెంట్ బిల్ ఆవిడే పే చేసి నయన వాళ్లకు మేనేజర్ చేత డిస్కౌంట్ అని అబద్ధం చెప్పిస్తుంది. ఎంగేజ్మెంట్ రోజు దగ్గర పడితే అమ్మాయి ఇంట్లోనే నిశ్చితార్థ వేడుక జరగాలని శైలేంద్ర గారు ఏర్పాటు చేస్తే నయన కోసం మెహందీ ఆర్టిస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని నయన అంటే మేడం సార్ పంపారని ఆ మెహందీ ఆర్టిస్ట్ అంటే మెహందీ కోసం చేతుల్ని చాపుతుంది నయన. శైలేంద్రకు భారం తగ్గించడం కోసం ఇల్లు అలంకరించడం నుంచి ఇంట్లో వర్కర్స్ వరకు మహేంద్ర గారే అరేంజ్ చేస్తారు. లైట్స్ మధ్య ఇల్లు మెరిసిపోతుంటే అగ్రహారంలో నయన అంత అదృష్టవంతురాలు లేదని అనుకుంటారు అగ్రహారం వాసులు. నీల్ ఏంటి మామ్ అని నీల్ అంటే ఎంగేజ్మెంట్ రింగ్స్ ఉన్న బాక్స్లను చూపిస్తూ how is it అని అడుగుతారు మధు గారు. నువ్వేది సెలెక్ట్ చేసినా బాగుంటుంది మామ్ అని నీల్ అంటే నవ్విన మధు గారు రెండు రోజుల్లో నీ ఎంగేజ్మెంట్, ఇల్లు దాటకూడదని మధు గారి కొడుక్కి చెప్తూ ఉంటే మధు గారి ఫోన్కి కాల్ వస్తుంది. నయనా అని మధు గారు కాల్ లిఫ్ట్ చేస్తే అత్తమ్మ ఒకసారి చూడండి అని వీడియో కాల్ ఆన్ చేసి నయన చేతుల్ని చూపిస్తుంది. మోచేతి నుండి అరచేతులు నింపేసిన మెహందీకు వావ్ చాలా బాగుంది, కానీ నాకు కాకుండా ఇంకొకరికి చూపించాలేమో నయన అని నీల్ని ఓరగా చూస్తూ అంటారు మధు గారు. నీల్ అక్కడే ఉన్నాడని తెలియని నయన అక్కర్లేదులే అత్తయ్య, అందరికీ మీలాంటి మంచి మనసు ఉండాలి కదా, అదే కొందరుంటారు ఎప్పుడు చూడు ముంగి మొహాలు వేసుకొని అలా ఉంటారు అని నయన అంటూ ఉంటే నీల్ కోపంగా చూస్తాడు. మధు గారు ఇబ్బందిగా మొహం పెట్టుకుని ఈ పిల్లకి ఈ నోటిదూల పోదనుకుంటా, సరే నేను తర్వాత చేస్తానమ్మా నయన, తిన్నావా అని అడుగుతారు మధు గారు. అమ్మ తినిపిస్తుంది. ఇంతకీ ఆ సైతాన్ అని నాలుక కరుచుకొని అదే మీ సుపుత్రుడు ఎక్కడా అని వీడియో కాల్ నుంచే నీల్ గది మీద చూపులు నిలుపుతూ అడుగుతుంది నయన. మధు గారు నీల్ను ఇబ్బందిగా నవ్వి చూస్తే ఫోన్ లాక్కున్న నీల్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నయననే చూస్తూ ఎడమ కనుబొమ్మ పైకి రేస్ చేసి సీరియస్గా చూస్తాడు. కళ్ళు పెద్దవి చేసి చచ్చాను, ఈ సైతాన్ కూడా అక్కడే ఉన్నాడని తెలియక వాగేశానని భయంతో టక్కున కాల్ కట్ చేస్తుంది నయన. వదిలేయి నీల్ అని మధు గారు నవ్వుతారు. దానికి దాని అప్పాకు స్టంట్స్ ఎక్కువయ్యాయి, స్ట్రాంగ్ కౌంటర్ పడాలి మామ్, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వకని సీరియస్గా అంటాడు నీల్. అమ్మో జస్ట్ మిస్ అని ఊపిరి తీసుకున్న నయన తల్లి తినిపిస్తే తిని ఆరిపోయిన తన మెహందీను చూసుకొని బెడ్డెక్కుతుంది. ఎంగేజ్మెంట్ రోజు అందంగా రెడీ అయిన ఇటు ప్యాలెస్ అటు అగ్రహారంలో శైలేంద్ర గారి ఇల్లు. నీల్ ఎంగేజ్మెంట్ కోసం సింపుల్గానే ఉండాలని ఫస్ట్ కాబోయే బావకి ఇబ్బంది ఉండకూడదని అనుకున్న మహేంద్ర గారు కొద్ది మందికి మాత్రమే ఇన్విటేషన్ని పంపిస్తారు. రెడ్ కలర్ పట్టుచీరలో బంగారు బొమ్మలా ఉన్న నయన చూసి సుమిత్ర మెటికలు విరిస్తే శైలేంద్ర గారు పూజ చేసి హారతిస్తారు. మహేంద్ర గారికి ఒక పక్క టెన్షన్గా ఉన్న కొడుకుతో మాట్లాడొచ్చు తర్వాత అనుకుని శైలేంద్ర గారికి ఇచ్చిన మాట చెప్పరు. నీల్ వెళ్దాంరా, టైం అవుతుందని మధు గారు తొందర చేస్తే వైట్ షర్ట్లో సింపుల్గా ఉన్న మ్యాన్లీగా ఉన్న నీల్ సెల్ఫ్ డ్రైవింగ్కు కూర్చుంటాడు. ఏమైంది మహేంద్ర వీడికి, నిశ్చితార్థమవుతుందన్న ఆనందమే కనిపించట్లేదని అడుగుతారు మధు. ఏమో మధు, నీ కొడుకు ఎవరికీ ఎప్పటికీ అర్థం కాని ఒక పెద్ద పజిల్ అని మహేంద్ర గారంటే వెనక ముందు కార్లు ఇంటి ముందు ఆగుతాయి. ఏవండి అన్నయ్య వాళ్ళు వచ్చారు పదండి అని సుమిత్ర తొందర చేస్తే ఇక్కడ దాకా వచ్చిన వారి ఇంట్లోకి రాకుండా పోతారా సుమిత్ర, వెళ్ళి నయనం రెడీ అయ్యిందో లేదో చూడు, ముహూర్తం దాటిపోకూడదని అంటారు శైలేంద్ర. అని మూతి తిప్పుతూ నయన కోసం వెళ్తుంది సుమిత్ర. నయన ఫ్రెండ్స్ దివ్య కూడా వచ్చుంటే రెడీ చేసిన నయనం చూస్తూ సూపర్గా ఉన్నావే, నేను కానీ అబ్బాయిగా పుట్టుంటే డ్యామ్ షూర్ నిన్ను కిడ్నాప్ చేసి ఎత్తుకుని వెళ్ళిపోయేదాన్ని, అంతగా బాగున్నావని దివ్య అంటుంది. అమ్మాయి దివ్య అయ్యిందా, అవతల అన్నయ్య వాళ్ళు వచ్చేశారని సుమిత్ర గారు తొందర చేస్తూ ఉంటుంది. శైలేంద్రతో సహా అగ్రహారంలో ఉన్న పెద్దలందరూ కూడా ఎదురు వెళ్ళి నమస్తే రండి రండని వినయంగా అంటారు. శైలేంద్రను చూసి నీల్ పెదవులు వైడ్ అయితే దయచేయండని అల్లుడికి మర్యాద చేస్తారు. చైర్స్లో కూర్చున్న నీల్ చూపులు నయన కోసం ఆమె గదివైపు మళ్ళితే ఈలోపు మహేంద్ర గారికి మధు గారికి వచ్చిన గెస్ట్లకు మర్యాదలు చేస్తారు శైలేంద్ర. శాస్త్రోక్తంగా పూజ చేస్తున్న పూజారి శైలేంద్ర గారిని మహేంద్ర గారిని తాంబూలాలు మార్చుకోవాలని చెప్తే ఆ లోపు నయనను తీసుకొని కిందకొస్తారు. దివ్య సహస్ర నీల్ను చూడాలని ఎంత ఆత్రంగా ఉందో అంతే భయంగా అనిపిస్తుంటే చూడాలని మనసు పోరు పెడుతున్నా చూడలేని తన నయనాలను కసురుకొని వచ్చి తండ్రి పక్కనే కూర్చుంటుంది నయన. తాంబూలాలు మార్చుకుంటే రింగ్ నీల్ చేతికిస్తారు మధు గారు. కొంచెం నవ్వండి బాయ్ అని అంటాడు ఆసిఫ్. ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ తీస్తుంటే నయన వైపు చూడకుండానే రింగ్ తొడిగేస్తాడు నీల్. నీల్ని ఓరగా చూసిన నయనకు నీల్ సీరియస్ మొహం చూసి ఆనందం ఆవిరైతే సైతాన్ గాడు కావాలని పోజ్ కొడుతున్నాడని తిట్టుకున్న నయన నీల్ చేతికి రింగ్ తొడుగుతుంది. అందరూ అక్షింతలు వేస్తే నయన కళ్ళల్లో చిరుతడి. ఆ రోజు కోసమే తను కలలు కంది పోరాడింది. చివరకు తనను అన్న మాటల్ని కూడా భరించింది. ఇప్పుడు నీల్ తనకి సగం సొంతమైన భర్త. ఆ హ్యాపీనెస్ చాలు ఆమెకు అన్నట్లుగా నవ్వుతూ ఉంటే నీల్ తల్లిని చూస్తాడు. అసలు పెళ్లి చేసుకుంటాడో లేదో అన్న భయంతో ఉన్న ఆమెకు కొడుకు నయన లాంటి అమ్మాయిని తమ కుటుంబంలోకి తీసుకొని వస్తున్నందుకు అలా తను రాబోతూ ఉంటే నీల్ చెంప నిమిరి నయన తలను కూడా నిమురుతుంది. సికిందర్ నుండి వచ్చిన కాల్ను అటెండ్ చేసిన నీల్కు ముబారక్ బాయ్ అని అంటాడు సికిందర్. శుక్రియా అని నీల్ మాట్లాడుతూ ఉంటే మధు గారికి మహేంద్ర గారికి కొసరి కొసరి వడ్డిస్తుంది సుమిత్ర. నయన నీల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ప్లేట్లోకి సర్వ్ చేసి ఇద్దరు కలిసి తినండి అంటుంది సుమిత్ర. కాల్ కట్ చేసిన నీల్ వెనక్కి తిరిగితే అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చొని తింటూ కనిపిస్తే బావగారు అని పిలుస్తుంది సహస్ర. వాట్సాప్ స్వీటీ, మీరు అక్క కలిసి తినాలంట, అక్క గదిలో ఉంది వెళ్ళండని సహస్ర నవ్వితే సహస్ర తల మీద చెయ్యేసి నవ్విన నీల్ స్టెప్స్ ఎక్కుతూ నయన గదికే వెళ్తాడు. తన కుటుంబంతో కలిసిపోయిన మహేంద్ర గారిని మధుని చూస్తూ శైలేంద్ర గారు పెళ్లి నెలలోపు అవ్వాలని అంటారు. మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు, పెళ్లి కూడా మా ప్యాలెస్లోనే జరగాలి, మీరు హాయిగా రెస్ట్ తీసుకోండి శైలేంద్ర గారు, అన్ని పన్ను పని వాళ్ళే చూసుకుంటారని అంటారు మహేంద్ర గారు. నీల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న నయనకు కడుపులో ఆకలికి పేగులు అరుస్తూ ఉంటే పెద్ద కంచంలో నుండి పాలకోవా నోట్లోకి వేసుకొని చప్పరిస్తూ సచ్చినోడు ఇంకా రాడేంటి అని చూస్తుంది. తలుపు వేసిన సౌండ్కు నయన వెనక్కి తిరిగి చూస్తే నీల్ డోర్ వేస్తూ కనిపిస్తాడు గుటకలు మింగుతూ. ఏంటి డోర్ క్లోజ్ చేస్తున్నాడు, కింద అప్ప అమ్మ పాటి అందరూ ఉన్నారని నీల్ సీరియస్గా చూస్తుంటే హిహి అని ఒక రాణి పిచ్చి నవ్వు టెన్షన్తో నవ్వుతుంది. తలుపుకు ఆనుకొని ఎడమ కనుబొమ్మ పైకి లేపి సీరియస్ చూస్తుంటే అలై పార్కదే అలా చూడకు అని అంటుంది నయన తలదించుకొని. దగ్గరికి వచ్చిన నీల్ నయనను టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తాడు. ఎరుపు రంగు తను సెలెక్ట్ చేసిన పట్టు చీరలో తగిన నగలతో చేతులు నిండుగా ఉన్న గాజులతో పొడవు జడతో టెన్షన్గా మొహంతో ఉన్న నయన చూస్తూ బేబీ డాల్ అని అంటాడు నీల్. నయన కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లితే నీల్ను చూసి ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు ఈ బేబీ డాల్ అని కోపంగా నీల్ ఛాతీ మీద చేతులతో కొడుతుంది నయన. కొట్టుకో అన్నట్లు తనని తాను అప్పగించిన నీల్ నయన కొట్టి ఆయాసంతో చూస్తుంటే నడుముని రెండు చేతులతో రెండు వైపులా పట్టుకుని దగ్గరకు లాక్కొని I want a kiss అని అంటాడు నీల్. ఇవ్వను నేను అని నయన తన పెదాలను అరచేత్తో మూసుకుంటే నేను వదలనని చేతిని లాగి వెనక్కి మడిచి నువ్వే పెట్టాలని అంటాడు నీల్. నయన కోపంగా చూస్తుంటే కానివ్వమని ఆర్డర్ వేస్తాడు. అదురుతున్న పెదాలతో నీల్ బుగ్గకి ముద్దియ్యబోతే చీ కిస్ కాదు బేబీ డాల్, లిప్ కిస్, అది కూడా డీప్ ఫ్రెంచ్ కిస్ అని అంటాడు నీల్. నాకు రాదు, నేను పెడుతుంటే పెట్టించుకున్నావు కదా గుర్తులేదా అని అంటాడు నీల్. కొద్దిగా ఉందని నయన అంటే నీకున్న కొద్ది జ్ఞానంతోనే కిస్ చేయవే అని నీల్ అంటాడు. నయన హీల్ హైట్కు ముని పాదాల మీద నిలబడి పెదాలను నీల్ పెదాలకు తాకించి మెల్లిగా పై పెదవిని తన రెండు పెదవులతో సున్నితంగా కిస్ చేస్తుంది. స్మూత్నెస్ను అస్సలు ఇష్టపడని నీల్ నయన మెడ వెనక్కి చేతిని పోనిచ్చి తనకి వీలుగా మలుచుకొని హార్డ్గా కిస్ చేస్తాడు. ఊపిరి అందక నీల్ భుజాల మీద నయన చేత్తో కొడితే కసుక్కున కింది లిప్కు ఘాటు పెట్టి దూరం జరిగి లిప్స్టిక్ అంటుకుంటుందేమోనని బొటన వేలుతో తుడుచుకుంటాడు నీల్. ఇలా బొక్కలు పెడితే ఇంట్లో నేను ఎలా మేనేజ్ చేయను డాన్సాప్ అని చిరుకోపంగా అంటుంది నయన. భుజాలెగరేసి ప్లేట్ తీసుకున్న నీల్ నయనకు తినిపించబోతే ఆగు నీల్, నేను తినిపిస్తాను నీకు అంటూ నీల్ నోటికి స్వీట్ను అందిస్తుంది నయన. కంచం నిండుగా ఉన్న ఐటమ్స్ను చూసి నయనకే తినిపించిన నీల్ తల్లి నుండి వస్తున్న కాల్కు కమింగ్ మామ్ అని చెప్పి బాయ్ అని బెడ్ మీద నుంచి పైకి లేస్తాడు నీల్. అప్పుడే వెళ్తున్నావా? ఇప్పుడే వెళ్తే మళ్ళీ వస్తాను నీల్, నీతో కొంచెం మాట్లాడాలని నయన టెన్షన్గా అంటుంది. ఏంటని నీల్ నయన వైపే చూసి తన బుగ్గను చేత్తో నిమురుతూ అడుగుతాడు. అది అప్ప నువ్వు మీ ప్రొఫెషన్ నుంచి బయటికి వస్తావని పెళ్ళికి ఒప్పుకున్నారని నయన అంటుంటే స్టాప్ it నయనా, నేను ఇంతకు ముందే చెప్పాను ఇందులో నుంచి రావడం అసాధ్యమని. మీ అప్పాకు నిజం చెప్తావో దాస్తావో నీ ఇష్టం, బట్ నేను నాలాగే ఉంటానని నీల్ వెళ్తుంటే ఒక్క నిమిషం నీల్ అని బెడ్ దిగి పరుగున వెళ్ళి నీల్ను గట్టిగా హగ్ చేసుకుంటుంది నయన. నయన చేతికి తను తొడిగిన రింగ్ను చూస్తూ నయన వీపు చుట్టూ చేతులేసి నుదుటి మీద పెదవులు నిలిపి బాయ్ అని నయనను వదిలి నీల్ నలిగిన షర్ట్ను చేత్తో కిందకి లాక్కుంటూ స్టెప్స్ దిగుతాడు. నీల్ వెళ్ళిపోయాక బెడ్ మీద చతికిల పడ్డ నయన ఇప్పుడు ఎలా అప్పాకు నిజం ఎలా చెప్పాలని ఆలోచనలో పడుతుంది నయన. ముహూర్తం కుదిరాక కబురు చేస్తానని శైలేంద్ర అంటే తప్పకుండా అన్నయ్య మధు గారు అంటారు. మహేంద్ర గారు కూడా బయటికి కదిలితే నీల్ సుమిత్ర గారిని శారదమ్మను చూసి నవ్వుతూ బాయ్ చెప్తే బామ్మ నీల్ చెంప నిమురుతూ నిజంగానే యువరాజులా ఉన్నావు బాబు అని ప్రేమగా అంటుంది. మా నీల్ ఎప్పుడు ప్రిన్స్నే పిన్ని గారు అని మధు గారు అంటే సుమిత్ర మధు గారికి తాంబూలం ఇచ్చి వెళ్ళిరండి వదిన అని అంటుంది. అన్నీ మేం చూసుకుంటాం, మీరు రిలాక్స్గా ఉండండి వదిన అని చెప్పి మధు గారు కూడా కార్ ఎక్కితే మహేంద్ర గారు శైలేంద్ర చేతుల్ని పట్టుకొని ఇప్పటికైనా పిల్లల ప్రేమని గౌరవించారు, నాకు చాలా సంతోషంగా ఉందని అంటారు. నాకు కూడా నా కూతురి జీవితం సంతోషమే ముఖ్యం మహేంద్ర గారు. మీతో తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇంతకీ కట్న కానుకల సంగతి మీరేం అడగలేదని అడుగుతారు శైలేంద్ర. మీ అమ్మాయే మాకు మహాలక్ష్మి, ఆ లక్ష్మిని మాత్రమే పంపండని కారు ఎక్కుతారు మహేంద్ర గారు. అదే రోజు సాయంత్రం నయన నీల్ జాతకాలు చూస్తారు శైలేంద్ర. నయన వల్ల నీల్ జాతకంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తుంటే దీర్ఘ సుమంగళి యోగం ఉందో లేదో చూస్తారు. ఏ సమస్య లేకపోవడంతో జాతకాలను పక్కన పెట్టబోయి మళ్ళీ జాతక చక్రాల్ని చూస్తారు శైలేంద్ర. నొసలు ముడేసి పరమేశ్వర నడిపించిందే నువ్వే, నీ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, అంతా నీదే భారం అని నిట్టూర్చి పైకి లేచి అదే ఆలోచనలో రాత్రికి భోజనం కూడా చేయకుండా పడుకుంటారు శైలేంద్ర గారు. మరుసటి రోజు కూడా ముభావంగా ఉన్న భర్తను చూసి ఫిల్టర్ కాఫీ గ్లాస్ చేతికిస్తూ ఏమైందండి, నిన్న నయనా నీల్బాబు జాతకాలు చూసినప్పటి నుంచి ఇలాగే ఉంటున్నారు, ఏదైనా దోషం ఉందా అని అడుగుతుంది సుమిత్ర. లేదు సుమిత్ర, అమ్మాయి జాతకంలో దీర్ఘ సుమంగళి యోగం ఉంది, మరి ఇంకెందుకు మీరు ఇలా ఉన్నారు, ఎందుకీ దిగులు అని అడుగుతుంది. నయన వల్లే అబ్బాయికి ప్రమాదం ఉంది సుమిత్ర. నీల్ నయన ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినవారు, కానీ ఇద్దరికి ఎడబాటు జాతకంలో స్పష్టంగా రాసి ఉంది సుమిత్ర. అందుకే అప్పటి నుంచే నాకు ఈ దిగులు పట్టుకుందని అంటారు శైలేంద్ర. అయ్యో అవునా, ఇప్పుడు ఎలా అండి, ఏదైనా పరిహారం ఉందేమో చూడండి అని కంగారు పడుతూ ఉంటుంది సుమిత్ర. నువ్వు కంగారు పడి అమ్మకు నయనకు చెప్పకు, నయన బాధపడుతూ పెళ్లిపీటల మీద కూర్చోకూడదు. నేను సుబ్రహ్మణ్య శాస్త్రి బాబాయ్ గారిని కలిసి ఇద్దరి జాతకాలను మరోసారి చూపిస్తానని అంటారు శైలేంద్ర. అని సుమిత్ర అంటే బ్యాంకులో దాచిన డబ్బుని డ్రా చేసుకుని వస్తాను, రేపు నువ్వు అమ్మ నయనను తీసుకుని వెళ్ళి మన స్థాయికి తగ్గట్టు అబ్బాయికి అమ్మాయికి బంగారం తీసుకోవాలని అంటాడు శైలేంద్ర. మరుసటి రోజు నయనకు నీల్తో మాట్లాడాలని ఉన్న పెళ్లి వరకు బయటకి వీల్లేదని శారదమ్మ గట్టిగా చెప్పడంతో ఇంట్లోనే ఉండిన నయన తల్లికి పనుల్లో హెల్ప్ చేస్తూ టైంపాస్ చేస్తుంది. నయన ఇప్పటివా అని శారదమ్మ పిలిస్తే ఎన్నపాటి అని వెళ్తుంది. ఇలా కూర్చో అని నయన చేతికున్న గాజులను, చెవికి ఉన్న చిన్న గోల్డ్ స్టడ్స్ను, చిట్టి ముక్కు పుడకని, కాలికున్న పట్టీలను, మెడలో నీళ్ళు వేసిన గొలుసు కూడా తీసేస్తుంది శారద పాటి. ఎందుకు తీసావు పాటి, నిలువు దోపిడీ ఇస్తానని మొక్కుకున్నావా ఏంటి అని అడుగుతుంది నయన. ఇల్లేనైనా ఇలా కాబోయే పెళ్లి కూతురికి పెళ్లి సమయానికి ఆ కళ అందం రావాలని ముందుగానే అన్నీ తీసివేస్తారని పార్టీ అంటే ఓహో అలాగా అని అని నయన అంటే కొత్త ఆవకాయ పెట్టాలి పద అని మేడ మీదకి బామ్మ వెళితే నయన మామిడికాయలు ముక్కలుగా కట్ చేస్తుంది. ఈవినింగ్ టైం దివ్యతో కాల్ మాట్లాడుతున్న నయనకు కాల్ వెయిటింగ్ వస్తుంటే కాల్ you back దివ్య అని అంటుంది నయన. ఓయ్ హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్, నీ రోమియో నుంచా కాల్ అని దివ్య అంటే అవును బాయ్ అని కాల్ కట్ చేసి నయన నీల్కు కాల్ బ్యాక్ చేస్తుంది. ఏం చేస్తుంది నా డాల్? నథింగ్, నా బేబీ డాల్ బాగా గుర్తొస్తుంది, బాగా చూడాలని ఉంది, తనతో మాట్లాడాలని ఉంది. అలాగే ఒక కిస్ లేదా లాంగ్ హగ్ చేసుకోవాలని ఉందని కార్ గ్లాస్ డౌన్ చేస్తూ అంటాడు నీల్. నయన పెదాల్లో అందమైన నవ్వు పూస్తే నాకు లేదు డాన్స్ ఆఫ్, పెళ్ళయ్యే వరకు నీకు నాకు no more meetings, no more touchings అని అంటుంది నయన. నువ్వు వస్తున్నావా లేక నేనే మీ ఇంటికి రానా? అసలే కాబోయే అత్త బామ్మగారు సో కోఆపరేటివ్ అని అంటాడు నీల్. నీల్ నయన గది బాల్కనీని చూస్తూ, నీల్ ఎక్కడున్నావు నువ్వు? మీ ఇంటికి పదడుగు దూరంలో ఉన్నాను అని త్వరగా వచ్చేయమని వెయిట్ చేస్తున్నానని అంటాడు. నో, నేను ఇప్పుడు రాలేనని రెడ్ నైటీలో ముడిపెట్టిన జుట్టుతో బోసిపోయిన మొహంతో ఉన్న తనని తాను చూసుకుంటూ అంటుంది నయన. ఏంటే అని నీల్ వాయిస్ రేస్ చేసి అడుగుతాడు. గర్ల్స్ యూనివర్సల్ ప్రాబ్లం, అర్థం చేసుకో నీల్, కావాలంటే వీడియో కాల్ మాట్లాడుకుందామని అంటుంది నయన రిక్వెస్ట్ చేస్తూ. కథ ఇంకా ఉంది. మొత్తానికి నయనా నీళ్ళ ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. మరి నయన జాతకంలో ఉన్న ప్రకారం నీల్ నయనల మధ్య ఎడబాటు తప్పదా? అంటే వీళ్ళ పెళ్ళి జరుగుతుందా లేదా? వీళ్ళ పెళ్ళి జరిగిన ఏవైనా అవాంతరాలు ఏర్పడతాయా? ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.